సారీ అండి.
ఏంటోరా ఈ మధ్య కుర్రోళ్ళకి ప్రేమ అంటే ప్యాషన్ అయిపోయింది.
అవునరా, ప్రేమించుకోవటం, ఆ తర్వాత పారిపోయి పెళ్లి చేసుకోవటం, మోజు తీరాక విడిపోవటం, ఇది అలాంటి కేసు అయి ఉంటుంది.
వాళ్ళ మాటలేం పట్టించుకోకండి బాబు. నిజం చెప్పాలంటే మీ జంట చాలా బాగుంది బాబు. ఇంతకీ మీకు ఏం కావాలి బాబు?
నాకేమొద్దు.
నాకు రెండు ఇడ్లీ.
రే శంకర్ దాదా, ఒకసారి ఇలా రారా బాబు.
ఏంటి బాబాయ్? ఇదిగో వస్తున్నా. ఏంటి బాబాయ్?
ఏంట్రా ఈ ఊరేగింపు ఎవరి గురించి?
ఈ రోజు మా అన్న ఉడత భాస్కర్ అన్న పుట్టినరోజు కదా, అందుకే ఏడావిడి. ఈ ఒక్క రోజు వాడిని మేము చూసుకుంటే సంవత్సరం పొడుగున ఏ రోడ్డు మమ్మల్ని చూసుకుంటాడు. అది మ్యాటర్.
వెళ్ళరండి.
ఓకే బాబాయ్, మరి వెళ్తాను.
భలే అమ్మాయి.
అన్న ఉడత భాస్కర్ కే అమాయకుడా. అన్న ఉడత భాస్కర్ కే బా ఉడత అన్నకే ఉడత భాస్కర్ అన్నకే ఒరే తప్ప తప్ప దండ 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 ఉడత భాస్కర్ అన్నకే ఉడత అన్నకే ఉడత అన్నకే. చాలు ఇక చాలు, ఇక ఆపండి. అన్న అన్న నువ్వు నిండు నూరేళ్ళు బతకాలన్నా, నీ పుట్టినరోజులన్నీ మేమే చేయాలన్నా.
Thank you very much.
అన్నా, లక్ష రూపాయలు ఖర్చు అయితే అయింది కానన్నా, ఈ చోటప్పులో నీలాగా బర్త్డే ఎవరిది జరగదన్నా.
లోపలికి వెళ్ళి రెండు లక్షలు తీసుకోండి. రాత్రికి మంచి పార్టీ అరేంజ్ చేసి
పుట్టినరోజు శుభాకాంక్షలన్నా. Many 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 more happy returns of the day.
ఎవరు నువ్వు?
నేను కత్తినన్నా, తిరుపతి. నీ బర్త్డే ఈ రోజు అని తెలిసి తిరుపతి నుంచి వచ్చానన్నా.
తిరుపతిలో ఉన్న నీకు నా బర్త్డే అని ఎవరు చెప్పారు?
మహానుభావుల బర్త్డేలు ఆటోమేటిక్ గా తెలిసిపోతుంటాయన్నా. అవునన్నా, నెక్స్ట్ టైం నీ బర్త్డే తిరుపతిలో చేస్తానే, తులాభారం వేస్తానన్నా. నా కోరిక కాదనద్దన్నా ప్లీజ్.
నిజంగా
నీ మీద ఒట్టన్నా.
ఒరేయ్, ఈడెవడో మనకంట పెద్ద తేడాలాగా ఉన్నాడు, అన్ననే మోసేస్తాడు.
అయినా అన్నను చూశాను, తన కోరిక తీర్చాను. ఈ జన్మకి ఇది చాలన్నా, వస్తానన్నా.
ఎవరి కోరిక తీర్చినావు? ఎవరు లవరా? ఏం కోరిక కోరింది తమ్మి?
ఏం చెప్పమంటావన్నా, ఏలవరైనా తాజ్ మహల్ చూపించు, చార్మినార్ చూపించు అంటది, కానీ నాలెవరేమో మీ అన్న ఉడత భాస్కర్ పుట్టినరోజు చూపించు అని అడిగిందన్నా. మీ పుట్టినరోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ప్రతి ప్రేమ కథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమ కథలో కూడా తను అన్నున్నాడన్నా.
ఏం జరిగింది తమ్ముడు?
తను మీ పుట్టినరోజు తీసుకొస్తానంటే వద్దన్నాడన్నా.
నా పుట్టినరోజుకి వస్తుంటే వద్దన్నాడా? వాణ్ణి.
అరే నేను ఊరుకున్నానా, ఆడు మా కీలేలో కూడా తీసుకొచ్చిననే.
శబాష్ తమ్ముడు, శబాష్ శబాష్.
ఇంతవరకు కథ బాగుందన్నా, కానీ ఆడిప్పుడు గ్యాంగులు గ్యాంగులు వేసుకుని తిరుగుతున్నాడన్నా. మా కనుక తల దాచుకోవడానికి చోటు దొరకకపోతే ఆడు మమ్మల్ని చంపేస్తాడన్నా. ఆడు పెద్ద గూండా అన్నా, ఆడు పెద్ద రౌడీ అన్నా.
తమ్ముడు కత్తి, ఈ ఉడతింట్లో ఉండు, మీ ఇద్దరి పెళ్లి నేను జరిపిస్తా. ఎవరడ్డం వస్తారో చూస్తా.
అన్నా
వీళ్ళిద్దరిని లోపల తీసుకుపోండ్రా.
సరే అన్నా.
Thanks అన్నా. అన్న ఉడత భాస్కర్ కి, అన్న ఉడత భాస్కర్ కి.
రేయ్, వాళ్ళని ఇక్కడికి పంపించావు.
నేను పంపించడం ఏంటి సార్, ఆడే తీసుకెళ్ళిపోయాడు.
నిన్ను చంపేస్తా.
వీడు ఇట్లయితే నిజం చెప్పడానా? వీడు ఆ బొంబాయికి వచ్చిన యుగంధర్ అన్న అప్ప చెప్తా నిమిషంలో నిజం కక్కిస్తాడానా?
వాడిని రమను.
యుగంధర్ నమస్తే అన్న. ఈ యుగంధర్ వీడితోటి నిజం చెప్పిస్తాడు, మీరు కూల్గా ఉండండి. నా పేరు యుగంధర్.
యుగంధర్,
నేను ముంబై నుంచి వచ్చాను. అక్కడ నేనంటే అందరికీ. నువ్వు నిజం చెప్పకపోతే నీ నాలుక కోసేస్తా.
సార్, మీరు ముంబై నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చినా నాలుక కోసేస్తే నిజం ఎలా చెప్తారు సార్? ఆడి పేరు కత్తిసేనండి, ఊరు తిరుపతి అండి. మేఘన జాగ్రత్త అండి.
ఆడికి నీకేంట్రా సంబంధం?
తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు, నేనేంటో దరిద్రాన్ని తెచ్చుకున్నాను.
అన్నా, వెళ్ళి ఆడి ఫ్యామిలీలో ఏమన్నా ఎత్తుకొచ్చామంటావా? నీ లాజిక్ ప్రకారం అంతే కదన్నా.
వెళ్ళు, ఎంక్వైరీ చేసి తీసుకురా.
అట్టాగే
సార్. నిజం చెప్పేశానుగా, నేను వెళ్ళచ్చా? సోపులు అమ్ముకోవాలి.
అబద్ధం చెబితే పంపించేవాడిని, నిజం చెప్పావు మరి ఇంకెక్కడికెళ్తావురా? ఆడి దొరికేంత వరకు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే. రే సలేం, రే యాదవ్,
అన్నా
అన్నా,
ఈయన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి.
సార్, కేక్ అంత కోడికి ఇరవై రూపాయల మసాలా ఎందుకు సార్? నేను ఎక్కడ ఉంటానండి.
లెక్కలు బాగా వచ్చు నీకు.
ఆ అమ్మాయిది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను, యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురెళ్ళిపోతాను. తన కోసం పది మందిని చంపడానికైనా సిద్ధం, నేను చావడానికైనా సిద్ధం. ఆ రంగులు నాలుగును అదుపులో పెట్టుకోకపోతే ఐదున్నర అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో.
చాలా thanks అమ్మా. నా పుట్టినరోజు చూడాలన్న కోరిక కోరిన నీలాంటి లవర్ దొరకడం నిజంగా తమ్ముడు అదృష్టం.
అంటే చికెన్ అదిరిపోయిందన్నా, సూపర్.
నేనే చేసా, ఇంకేసుకో తమ్ముడు.
Very nice, very nice, super.
అసలు మీ ఇద్దరి లవ్ ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది?
అబ్బా అబ్బా అబ్బా, ఇల్లు ఏం కట్టారన్నా అన్నా అది ఓ అలాగా.
నకిరేకల్ టేక్ తమ్మి. అసలు మీ ఇద్దరి ఇట్లలో ముందు ఎవరికి ఎవరు I love చెప్పుకుంటారు? అబ్బా, అబ్బా, అబ్బా. అలా వెళ్ళిపోయింది ఏంటి తమ్ముడు?
అంటే అన్నా, మా లవ్ మ్యాటర్ ఎవరికైనా చెప్తే వాళ్ళ అన్నయ్యకి తెలిసిపోద్దని భయపడి ఎవరికి చెప్పకూడదని ఫిక్స్ అయ్యామన్నా. కానీ దేవుడు లాంటి మీరు అడిగేసరికి నిజం చెప్పకుండా ఉండలేకపోయినానయ్యా.
Thank you తమ్ముడు. వాళ్ళన్నే కాదు, ఎవరొచ్చినా సరే మీ పెళ్లి నేను జరిపిస్తా తమ్ముడు. తనకి ధైర్యం నేను చెప్తా.
ఓ అమ్మ, వీడు ఇంట్లో ఉంటే డేంజరే.
అన్నా, నువ్వు ప్రేమికుల కోసమే ఇంత చేస్తున్నావంటే ప్రజల కోసం ఇంకెంత చేస్తావన్నా?
ప్రజల కోసం.
నువ్వు పుట్టింది ప్రజల కోసం అన్నా.
ప్రజల కోసమా?
అవునన్నా, నువ్వు ఉండాల్సింది ప్రజల మధ్యలో. నవతరానికి నాయకుడివి, యువతరానికి యువకుడివి, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతివి.
ఏయ్,
వెళ్ళన్నా వెళ్ళు, కొన్ని లక్షల సమస్యలు నీకోసం వెయిట్ చేస్తున్నాయి. ప్రజలు నీలాంటి ఒక నాయకుడిని కోరుకున్నారు. గుడులు కట్టించుకో, విగ్రహాలు పెట్టించుకో, జేజేలు కొట్టించుకో, ఆ లక్షల సమస్యలను తీర్చు. ప్రజలు ఒక నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారు, అది నువ్వే కావాలి. వెళ్ళన్నా వెళ్ళు. ఆ
ఈ దెబ్బతో అన్ని పార్టీలు నా పార్టీలో చేరాలి.
ఈడికి మన జోలికి రాడు. ఓ మిగ్నా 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 మిగ్నా, ఒక్కసారి నేను చెప్పేది విను ప్లీజ్.
మనిద్దరం లవర్స్ అని ఎందుకు చెప్పావు?
మన గురించి బయట తప్పుగా అనుకుంటున్నారు. నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, కానీ నీ గురించి ఎవరు తప్పుగా అనుకోకూడదు. వన్ వీక్లో నీ ఎగ్జామ్ కూడా ఉంది. ఇక్కడైతే నువ్వు ప్రశాంతంగా చదువుకోవచ్చని మన లవర్స్ అని అబద్ధం చెప్పాను. తప్పుగా అనుకోకే. నీ ఎగ్జామ్ అయిపోగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అంతవరకు నా మాటని ప్లీజ్.
ఆడాడకపోతాడు రా, ఆడాడకపోలేడు. ఆగో, కత్తిసింది తెలుసా నీకు?
ఆడంటి వాడి ఇల్లు కూడా తెలుసు.
తెలుసా? ఎక్కడా?
ఆ కుడి పక్కన చివరి ఇల్లు.
నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే
నా కొడక,
ఏమైందన్నా?
కమెడియన్ లా కనపడుతున్నానంట్రా? అసలు మా నాన్న ఎంత పెద్ద విలనో తెలుసా నీకు?
అరే నాకెందుకు ఎరకలేదానా, పెద్ద విలన్ గిరిబాబు. ఆయన కడుపులో నువ్వు పుట్టుడే దరిద్రం.
ఏంట్రా వాగుతున్నావు?
ఏం లేదన్నా.
నీకేబా
నీ పదము సోకినే
చూస్తావేంట్రా? ఇల్లు అడుగు.
ఇగో అమ్మా, ఏ అడుక్కోనికి రాలే, గా కత్తి సినిమా నిలీదేనా కాదా?
గో చేయి ఖాళీ లేదు బాబు. ఎవడ్రా నువ్వు? ఇది నా మొగుడు కృష్ణ భగవాన్ గారి ఇల్లు. ఆ కత్తి సీను
పగిలిందా?
తగిలిందానా? గదేందానా, దాని పేరు చెప్తే బస్తోళ్ళే కాదు ఇంట్లో కూడా వాడు వస్తలేదు. గా సీనుగాడు దొరికితే దండం పెడతాను అక్క, కానీ మేం కొడదామని వస్తే నువ్వు మమ్మల్ని కొడతావేంది అక్కో?
ఏమన్నావు తమ్ముడు?
అవును, ఆంటీ కొట్టడానికి వీళ్ళందరినీ తీసుకొచ్చింది నేనే.
నిజంగానా?
ఎస్, వీడిగా తీసుకొచ్చింది నేను.
నా బంగారు నా బంగారు కొండ. రండి లోపలికి వెళ్దాం.
వస్తాంగా.
రౌడీలు మీరు కూడా లోపలికి రండి. తినండి, బాగా తినండి. కొంచెం ఉప్మా వేసుకోండి.
ఈ మర్యాదల తర్వాత ముందు సీను గడ ఎక్కడ ఉన్నాడో చెప్పు.
వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదండి. వాడు మా నాన్నరికి వెళ్ళి ఉంటాడు.
మీ నాన్న దగ్గరకా?
ఆ, మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్ గా గూడూరులో దిగండి.
ఆయన ఎవరు, ఎక్కడ ఉంటాడు? ఆ దిగాం,
అక్కడి నుంచి పంబలే సెంటర్కి వెళ్ళండి.
ఆ వెళ్ళాం.
అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి, ఎవరైనా చెప్పేస్తారు.